అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు పింఛన్లకు సంబంధించి మరొక కొత్త అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే బీసీ వాళ్ళు ఉన్నారో వారందరికీ కూడా మనకు బీసీ కులాలకు సంబంధించి బీసీఏ నుంచి బీసీ డి వరకు కూడా ఎవరైతే బీసీ కులాలకు సంబంధించినటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా కేవలం యాభై ఏళ్లకే పెన్షన్ ఇస్తామని మన cm Chandra Babu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించారు. ఇక ఈ యాభై ఏళ్లకు పెన్షన్ పొందాలంటే ఉండాల్సిన అర్హతలేవి, అలాగే ఏ ఏ పత్రాలు కావాలి, ఇక ఈ పింఛన్కు మీరు దరఖాస్తు చేసుకోమని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక ఈ యాభై ఏళ్ల పింఛన్కు ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి, కావాల్సినటువంటి పత్రాలు ఏంటి, ఏ అర్హతలు ఉండాలి, ఎవరికి ఈ పింఛన్ వస్తుంది అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను చివరి వరకు చూడండి. అంతేకాకుండా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి సమాచారం అనేది వెళ్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది. ఆ బాణం గుర్తు పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఎంతో మంది మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్తవారు కానీ పాతవారు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల పెన్షన్ పంపిణీ అయితే ముగిసిందండి. కేవలం రెండు రోజుల్లోనే రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల పంపిణీ పూర్తి స్థాయిలో చేయడం జరిగింది. ఇక గత ప్రభుత్వంలో మనకు వాలంటీర్లుండి ఇంటి వద్దకే వచ్చి పెన్షన్ ఇచ్చేవారు. ఇక ఇప్పుడు మన కొత్త ప్రభుత్వంలో మనకు సచివాలయ ఉద్యోగస్తుల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల పంపిణీని ప్రారంభించి కేవలం రెండు రోజుల్లోనే పింఛన్ల పంపిణీని పూర్తి చేశారని ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. ఇక ఈ నేపథ్యంలో ప్రతి నెల కూడా ఇవి ఈ నెలలో ఏ విధంగా పింఛన్ పంపిణీ చేస్తారో అదే విధంగా పెన్షన్ పంపిణీ అయితే ఉంటుంది ప్రతి నెల కూడా. ఇక మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు cm Chandra Babu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో మనకు పింఛన్ల పంపిణీకి సంబంధించి పింఛన్లకు సంబంధించి కేవలం యాభై సంవత్సరాల వయసు కలిగినటువంటి బీసీ కులాల వారికి యాభై ఏళ్లకే పెన్షన్ ఇస్తామని ప్రకటించడం జరిగింది. ఇక గత ప్రభుత్వంలో ఉన్నటువంటి పెన్షన్ రూల్స్ అన్ని కూడా పక్కన పెట్టి, అంటే గతంలో ఏ విధంగా ఉండేదంటే గత ప్రభుత్వంలో మనకు పెన్షన్లు కరెంటు బిల్లు ఎక్కువగా వచ్చినా కూడా పెన్షన్ తీసేసేవారు. అది ఎవరైనా సరే వికలాంగులైనా మామూలు వారైనా కూడా. అంతేకాకుండా మనకు నాలుగు చక్రాల వాహనం కలిగి ఉంటే కూడా మనకు పెన్షన్ ఇచ్చేవారు కాదు. అలాగే ఆదాయ పన్ను కడుతున్న ఇలా రకరకాల కారణాల చేత చాలా మందికి గతంలో వికలాంగులకు కూడా మనకు పెన్షన్లు అయితే రాకుండా అయిపోవడం జరిగింది. ఈ నేపథ్యంలోనే మనకు రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల పంపిణీకి సంబంధించి మనకు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక బీసీ కులాలకు సంబంధించినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా కేవలం యాభై సంవత్సరాలకే పెన్షన్ పంపిణీ చేస్తాము అని చెప్పడం జరిగింది ఎన్నికల మేనిఫెస్టోలో మన cm Chandra Babu Naidu గారు. ఇక యాభై ఏళ్ల పెన్షన్కు ఎవరు అర్హులు, ఏ విధమైనటువంటి డాక్యుమెంట్స్ అనేటువంటి ఏ విధమైనటువంటి పత్రాలు ఉండాలి, ఇక ఏ కులాల వారు దరఖాస్తు చేసుకోవచ్చు అనే వివరాలన్నీ కూడా మనకు ఇవ్వడం జరిగింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అలాగే దరఖాస్తు చేసుకోవడానికి కూడా అవకాశం అయితే కల్పించబోతున్నారు. ఇక ఏ తేదీ నుంచి దరఖాస్తు చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి, అలాగే ముందుగా ఈ యాభై ఏళ్ల పెన్షన్కు ఎవరు అర్హులు అనేది చూస్తే ఎవరైతే బీసీ కులాలకు సంబంధించిన వారు ఉంటారో వారు మాత్రమే ఈ యాభై ఏళ్ల పెన్షన్కు అర్హులు. మనకు ఎస్సీ ఎస్టీ కులాల గురించి అయితే మనకు చెప్పలేదు, కానీ బీసీ కులాల్లో బీసీ ఏ నుంచి డి వరకు కూడా ఏవైతే కేటగిరీలు ఉన్నాయో బీసీలో అన్ని కులాల వారికి కూడా మనకు బీసీ కులాల వారికి యాభై ఏళ్లకే పెన్షన్ అయితే ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక యాభై ఏళ్ల పెన్షన్కి సంబంధించి ఏ ఏ పత్రాలు ఉండాలంటే ఖచ్చితంగా రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. కుటుంబంలో ఒక పెన్షన్ మాత్రమే ఇస్తారు. అంటే ఒక వృద్ధాప్య, ఒక వితంతు, వితంతు కాదు వికలాంగులు ఎవరైనా ఉంటే అలా మాత్రమే ఇస్తారు రెండు పెన్షన్లు. లేకపోతే ఇద్దరు వృద్ధాప్యం అంటే యాభై ఏళ్ళకి పెన్షన్ అన్నారు కదా, ఇద్దరు ఎలిజిబుల్ అయినా కూడా ఇద్దరికి పెన్షన్ ఇవ్వరండి, ఒకరికి మాత్రమే పెన్షన్ అయితే వస్తుంది. ఇక అంతేకాకుండా మనకు తప్పకుండా ఆధార్ కార్డు, రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. ఆధార్ కార్డులో వయసు అనేది యాభై ఏళ్ళ లోపు అనేది ఉండాలన్నమాట. ఇక యాభై ఏళ్ళు ఉండాలి ఖచ్చితంగా. యాభై ఏళ్ళు కలిగిన వారికి మాత్రమే పెన్షన్ అందుతుంది. ఇక కుటుంబంలో ఒకరికి మాత్రమే పెన్షన్ ఇస్తారు. అంతేకాకుండా మనకు ఓన్లీ బీసీ కులానికి మాత్రమే ఇస్తారనమాట. ఇక ఈ పెన్షన్కు మనం ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలని చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గ్రామ లేదా వార్డు సచివాలయాల ద్వారానే ఈ యొక్క పెన్షన్కు మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. మనకు గతంలో వైఎస్ఆర్ పెన్షన్ కానుక అని ఉండేది, ఇప్పుడు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కానుక అయింది, అంటే పెన్షన్ పథకం అయిందనమాట. కాబట్టి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవాలంటే నేరుగా మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా ఈ పెన్షన్లకు సంబంధించి మనకు అప్డేట్ అయితే రాలేదండి. అంటే మనకు ఆన్లైన్ అప్లికేషన్ అయితే ఇంకా విడుదల చేయలేదు. ఆన్లైన్ అప్లికేషన్ కనుక విడుదల చేస్తే మీకు పెన్షన్ల పంపిణీ అయితే పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి టైం అయితే ఇస్తారనమాట. ఇక ప్రస్తుతానికి ఈ నెలలో పింఛన్లు పంపిణీ చేశారు కాబట్టి హడావిడిగా ఉన్నారు. ఇక కొత్త ఆప్షన్స్ అయితే ఇవ్వబోతూ ఉన్నారనమాట. ఈ కొత్త ఆప్షన్స్ అన్ని విడుదల చేసిన తర్వాత అర్హతలన్నీ మార్చి గతంలో రేషన్ కార్డు ఎక్కువ కరెంట్ ఎక్కువ కాల్చినా, లేకపోతే నాలుగు చక్రాల వాహనం ఉన్నా, ఇలా వ్యవసాయ భూమి ఎక్కువ ఉన్నా, ఇలా రకరకాలుగా పెన్షన్లకు అర్హతలు ఉండేవి. ఆ అర్హతలన్నీ కూడా తీసేస్తూ మనకు ఏపీ cm Chandra Babu Naidu గారు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక కొత్త పెన్షన్లకు దరఖాస్తు చేసుకోవడానికి నెల చివరి వారం నుంచి అవకాశం ఇస్తారు. ఎందుకంటే మళ్ళీ కూడా ఒకటో తారీఖున పెన్షన్ వస్తుంది కాబట్టి వచ్చే నెలలో, అంతకుముందే ఈ నెల చివరి వారం లేదా రెండో వారంలో అయితే మనకు తప్పకుండా ఈ పింఛన్ల పంపిణీకి సంబంధించి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అర్హత ఉన్నటువంటి బీసీ కులాలకు సంబంధించి యాభై యాభై మంది యాభై ఏళ్ళు ఉన్నవారు తప్పకుండా దరఖాస్తు చేసుకుని పెన్షన్ అయితే తీసుకోండి. అలాగే వికలాంగులకు సంబంధించి కూడా మనకు ఈ రోజు నుంచి కూడా సదరం స్లాట్ అనేది ఓపెన్ అయింది. మీ గ్రామ వార్డు సచివాలయాలు లేదా మీ సేవా సెంటర్ల ద్వారా వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా సదరం ధృవీకరణ పత్రానికి మీరు అప్లై అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అంటే స్లాట్ అనేది బుక్ చేసుకోవాలి. ఈ స్లాట్ అనేది బుక్ చేసుకుంటే మీకు జూలై ఎనిమిదో తారీఖు నుంచి వైకల్య పరీక్షలు జరిపి మీకు కనుక వికలాంగత్వం ఉంటే తప్పకుండా మీకు ఈ సదరం సర్టిఫికెట్ అనేది ఇస్తారు. ఈ సదరం సర్టిఫికెట్ అనేది తీసుకున్న తర్వాత మీరు ఈ నెల పదహైదు లేదా పదహారు అంటే రెండో వారం నుంచి కూడా మీరు రెండో వారం తర్వాత నుంచి మూడో వారం నుంచి కూడా జూలై మూడో వారం నుంచి మీరు ఈ పెన్షన్కి అయితే దరఖాస్తు చేసుకోవచ్చు. వికలాంగులందరూ కూడా మనకు ఈ రోజు నుంచి కూడా సదరం స్లాట్లు అనేవి ఓపెన్ అయ్యాయి. మీ యొక్క గ్రామ వార్డు సచివాలయం లేదా మీ సేవా సెంటర్కి వెళ్ళి మీరు ఈ సదరంకు దరఖాస్తు చేసుకోండి. వాళ్ళు జూలై ఎనిమిది నుంచి కూడా మనకు ఆప్షన్స్ అయితే ఇస్తారు, ఏ హాస్పిటల్కి వెళ్ళాలి, ఎక్కడ పరీక్షలు చేస్తారని. అవన్నీ కూడా పూర్తి చేసుకుంటే మీరు కూడా వికలాంగులు ఎవరైనా ఉంటే వారందరూ కూడా ఈ పింఛన్కు దరఖాస్తు చేసుకోవచ్చు. ఆగస్టు నుంచి కొత్త పింఛన్లు కూడా ఇస్తామంటున్నారు. ఇక పాత పింఛన్లు అయితే ఎలాగో వస్తూ ఉన్నాయి. ఇక కొత్త పింఛన్లన్నీ కూడా ఆగస్టు నుంచి కూడా పంపిణీ చేయడం జరుగుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ cm Chandra Babu Naidu గారు అయితే తెలియజేశారు. ఇది యాభై ఏళ్ల పింఛన్కు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. దయచేసి ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియోను లైక్ చేయాలండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేయాలి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ కూడా చేయాలి. షేర్ చేస్తేనే మీ వాళ్ళందరూ కూడా ఈ విషయాన్ని అయితే తెలుసుకోవడం జరుగుతుంది మీతో పాటు. అలాగే ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.